ఈ రోజున nara lokesh గారి గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. ఎందుకంటే ఈ రోజు లోకేష్ గారు చాలా నిష్ఠతో చేసేటువంటి ప్రతి ఒక్క పని కూడాను ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా లాభం పొందాలి, ఈ రాష్ట్రం అనేటువంటిది అభివృద్ధి చెందాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఆయన చేసేటువంటి పనితీరును చూస్తుంటే చాలా అభినందనీయం. ఎందుకంటే మనము బయట ఎవరైనా సరే కొన్ని గంటలు చేస్తేనే అలసత్వం వహించేటువంటి ఈ సందర్భంలో ఆయన రోజుకి ఇరవై నాలుగు గంటలు కూడాను ఆయన పనిచేస్తూనే ఉన్నారా అనేటువంటి ప్రశ్నార్థకమైనటువంటి తీరును ఆయన కనబరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడాను రాష్ట్రం అభివృద్ధి, యువతకు ఉపాధి కల్పించాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడాను సంతోషంగా ఉండాలనేటువంటి తపనతో ఆయన చేసేటువంటి ప్రతి ఒక్క పని మీద కూడాను ఒక మార్క్ అనేటువంటిది కనిపిస్తూ ఉంది. అది మనకు చాలా క్లియర్ కట్ గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ రోజున యువతకు ఉపాధి కల్పించాలని అనేక కంపెనీలకు పెట్టుబడులు పెట్టి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి విధానం చూస్తే మనం ఎంతో ఆశ్చర్యపోవాలి. ఆయన యొక్క పనితనం చూస్తే నిజంగా ఎవరైనా సరే అభినందించకుండా ఉండలేనటువంటి పరిస్థితి. ఈ రోజున ఈవెన్ డిఎస్సి కూడా తీసి అనేక మంది టీచర్లుగా సెటిల్ అయ్యారంటే నిజంగా ఆయన చెప్పినటువంటి మాట ప్రకారము చేస్తూ ఉన్నారు, మాట మీద నిలబడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో మనం చూసినట్లయితే ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా కనిపించలేదు, ఒక ఉద్యోగం తీసినటువంటి పరిస్థితి కూడా కనిపించలేదు. కానీ ఈ రోజున ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడాను యువగళంలో ఏదైతే మాటలు చెప్పారో ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ ఈ రోజు ముందుకెళ్లేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రోజున అందరం కూడాను పండుగ మూడు రోజులు సెలబ్రేషన్ చేసుకుని ఇంకా పండుగ వాతావరణం నుంచి ఇంకా బయటకు రానటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక మంత్రిగా ఉండి చక్కగా ఫ్యామిలీతో గడిపేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడాను ఒక రోజు పండుగ చూసుకొని వెంటనే మళ్ళీ దావోస్ వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు అంటే ఆయన పడేటువంటి తపన ఆ విధంగా ఉంది. యువతకు ఉపాధి కల్పించాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కూడా ఆయన చేసే ప్రయత్నాలు కానీ పనితీరు కానీ నిజంగా ప్రతి ఒక్కరు కూడా కళ్ళగట్టినట్టు మనకి ఈ రోజున కనిపిస్తూ ఉంది. ఆయన ఎంత నిబద్ధత ఉన్నారు, ఆయన ఏ విధంగా సీరియస్ గా తీసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రోజున ప్రపంచంలో చూసినా లేదంటే ఈ దేశంలో చూసినా గానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటిది ముందు స్థాయిలో ఉండాలి, ముందస్తులో ఉండాలి. ఏ విధమైనటువంటి అభివృద్ధిని మనం సాధించాము, యువత అందరూ కూడా పెడదోవ పట్టకుండా ఏ విధంగా మంచిగా ఉపాధి కల్పించి ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ రోజు చేసేటువంటి పనితీరు మనకు నిజంగా చాలా అభినందనీయమని మనం చెప్పుకోవాలి. అదే విధంగా ఈ రోజు పోలీస్ రిక్రూట్మెంట్ కానివ్వండి, లేదా ఇంకా మొన్న ఈ మధ్యనే టెట్ కూడా మళ్ళీ తీయడం జరిగింది. రాబోయే రోజుల్లో కంపెనీలు తీసుకొచ్చి అనేక మంది యువతకు ఉపాధిని కల్పించాలని ఆయన చాలా ఆలోచన చేయడం జరిగింది. ఈ రోజున మరి ముఖ్యంగా స్కూల్స్ అభివృద్ధి పదంలో మనం చూసినట్లయితే ఆ రోజున కుటుంబానికి ఒక్కరికి మాత్రమే తల్లికి దీవెన పథకం అనేటువంటిది ఉండేది. కానీ ఈ రోజు కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి దీవెన ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీనిని చాలా మంది తల్లిదండ్రులు కూడా సంతోషపడినట్లు మనకు లెక్కలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఆయన ఈవెన్ బ్యాగ్స్ కానివ్వండి, లేదంటే స్కూల్స్ ని అభివృద్ధి చేయాలి, ఇంకా అభివృద్ధి చేయాలి అనేటువంటి విషయంలో ఆ డ్రెస్సులు కానీ బ్యాగులు కానీ ఇచ్చినటువంటి క్వాలిటీ, ఆ మెటీరియల్ ఇచ్చినటువంటి క్వాలిటీని కూడా చాలా మంది హర్షించడం జరిగింది. ఈ రోజున ఆయన మరలా ఈ యువతకు ఏ విధమైనటువంటి ఉపాధిని ఇవ్వాలి అనేటువంటి అహర్నిశలు ఆయన ఆలోచిస్తూ అంతేకాదు, ప్రజా దర్బార్లో ఎటువంటి కంప్లైంట్ వచ్చినా వెంటనే స్పందించి not only directly meeting the people, even ఎక్స్లో కానివ్వండి, ఏ విధమైనటువంటి ఆన్లైన్ కంప్లైంట్ వచ్చినా వాటికి వెంటనే స్పందించి ఒక మంత్రి స్థాయిలో ఉండి ఏ విధమైనటువంటి ఆన్లైన్ కంప్లైంట్ వచ్చినా వాటికి స్పందించి వెంటనే వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారంటే ఏ విధమైనటువంటి నిబద్ధత కలిగి ఉన్నారు. ఒకనొక రోజుల్లో అందరూ కూడా అనుకున్నారు, ఈ లోకేష్ అనేటువంటి వారికి ఈ రాజకీయం మీద అంత పట్టు ఉందా, ఈయనకి ఆలోచన ఉందా అని చెప్పేసి. ఈయన ఈ రోజున చేసేటువంటి పను తీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా ముక్కు మీద వేలేసుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆనాడు ఎవరైతే ఆయన చూసి నవ్వారో వాళ్ళందరూ కూడా ఈ రోజు కనుమరుగైపోయారు. ఆ రో ఈ రోజు ఎవరు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా, ఎవరు కూడా ప్రశ్నించేటువంటి పరిస్థితి లేకుండా ఆయన యొక్క ప్రజ్ఞతో ముందుకు వెళ్ళడం, ఆయన యొక్క తెలివితేటలతో ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క కార్యక్రమాలతో ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వడం అనేటువంటిది ఈ రోజు మనకు కనిపిస్తుంది. కాబట్టి అందరం కూడాను లోకేష్ గారి యొక్క ప్రజ్ఞను చూసి, ఆయన యొక్క తెలివితేటలను చూసి ప్రతి ఒక్కరు కూడా సంతోషించి రాబోయే రోజుల్లో కూడాను ఎల్లవేళలా nara lokesh గారికి మనం తోడుగా ఉండి ఆయన చేసేటువంటి పనులలో ఇంకా సపోర్ట్గా ఉండి మనందరం కూడా ఆయనతో ఉన్నట్లయితే ఇంకా రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ అభివృద్ధి దిశగా ఆయన ముందు తీసుకెళ్తారని మేము ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం.